Hi, hello, నమస్తే, welcome to Anu Trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే అగైన్ మన కొత్తపేటలో ఉన్న Guntur kothapeta అండి. మళ్ళీ హైదరాబాద్ విజయవాడ అంటారు. సో Guntur kothapeta అసలు కలెక్షన్ చూడండి, సూపర్ అయితే ఉన్నాయి. హెవీ బార్డర్స్, ప్యూర్ క్వాలిటీ డోలా అండి, మొత్తం కూడా డోలా కలెక్షన్. సో లాస్ట్ టైం ఏంటంటే మిక్స్డ్లో ఇచ్చాము, బట్ ఈసారి ఓన్లీ డోలా బిట్స్, ఫుల్ 3 మీటర్ బిట్, ఏకండి బిట్. వీళ్ళు ఇచ్చే ప్రైస్ కేవలం 50 రూపాయలు మాత్రమే. మీరు వింటున్నది నిజమే, ఓన్లీ 50 రూపీస్ ఫుల్ బిట్ వస్తుంది. 50 రూపీస్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అండ్ సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఎక్కువ తీసుకుంటానంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందన్నమాట. సో ఇక్కడ 1 by 1 చక్కగా చూడండి ఎంత బాగున్నాయో. Heavy borders, big borders, zari border, ఇగో మిడిల్లో చూడండి మళ్ళీ చక్క బార్డర్స్ అన్నీ కూడా డిఫరెంట్ స్టైల్లో అయితే ఉన్నాయన్నమాట. డిజైన్స్ కూడా ఓనీల్కి దానికి బాగుంటాయి. అలాగే సైడ్ కట్ టాప్స్కి దానికి కూడా ఫ్రీగా అయితే వస్తుందండి. 3 మీటర్స్ కాబట్టి టాప్స్ వైజ్ అయినా చున్నీలకైనా ఓనీలకైనా స్కర్ట్ కూడా వచ్చేస్తుంది 3 మీటర్స్ అంటే. ఇంకా 10 ఇయర్స్ వరకు ఫుల్ ఫ్రాక్ కూడా వస్తుంది కదా. 10 ఇయర్స్ వాళ్ళకి చక్కగా ఫుల్ ఫ్రాక్ కూడా వస్తుందండి.
ఇంకో ఫ్రాక్ వచ్చేస్తుంది, చక్కగా వస్తుంది.
ఇదిగో సేమ్ కలరే కానీ డిఫరెంట్ డిజైన్ అనమాట. సో లేట్ చేయకండి, భలే భలే బంపర్ కలెక్షన్ ఇవన్నీ కూడా. సో వీళ్ళ దగ్గర మనం ఆల్రెడీ 3 కట్స్ అని, సో 2 కట్స్ అలా చాలా కలెక్షన్ అయితే చూస్తాం కదా. అందులో మీకు దేనికైనా కావాలి అంటే ఓనీలాగా కూడా సెట్ చేసుకోవచ్చు మీరు చూసుకొని ఆ కలర్స్ బట్టి. లేదంటే ఇదే మీరు స్కర్ట్ లాగా పేర్ చేసుకొని మంచి డిజైన్ మీ దగ్గర ఉన్న డిజైనర్ బ్లౌజ్ ఏదైనా పేర్ చేసుకునే లంగా ఓనీలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఐడియాస్ మీవి, బిట్స్ వీళ్ళవి. సో కలెక్షన్ చూపించేది నేను మన ఛానల్ ద్వారా, అందుకోసమని.
ఓనీలకి బాగుంటాయి మేడం, ఇవి డిఫరెంట్గా వచ్చి.
బాగుంది, డిఫరెంట్గా వచ్చింది ఇది బార్డర్, హెవీగా అసలు ఇంత లెంది బార్డర్ బాగుంది చూడండి. అన్నీ డోలానే, మిక్స్డ్ ఏం లేదండి. ఈరోజు కలెక్షన్ మొత్తం కూడా మీకు డోలా కలెక్షన్ ఇస్తున్నారు. వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది.
అది కొంచెం ఎక్కువ కావాలంటే 1 2 కావాలి అనుకుంటే మాత్రం వద్దు, నా వల్ల కాదు.
అంటే బల్క్లో మోర్ దెన్ 10, ఒక 10 బిట్స్ తీసుకుంటాము అనుకునే వాళ్ళు అయితే చేయండి, ప్రాబ్లం లేదు. లేదు ఇక్కడే ఉన్నారంటే వచ్చేసేయండి, Direct visit option కూడా ఉంది, ప్రాబ్లం ఏం లేదండి.
చూసే no problem.
గుంటూరు పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ కొత్తపేట అంటే ఏ ఆటో వాళ్ళైనా చక్కగా తీసుకొచ్చి దింపేస్తారు. సో కొంచెం మనం బస్ స్టాండ్కి వెళ్ళే సందు వైపు మీరు నించుంటే, గుడి దగ్గర నించున్న మనకి సెకండ్ కాంప్లెక్స్ అండి,
Sai Krishna complex.
Sri Sai Krishna కాంప్లెక్స్లోని third shutter కుడి చేతి పక్కన అయితే ఉంటుంది మనకి Ambica sarees అనేది. సో అన్నీ కూడా కట్ కాన్సెప్ట్ అయితే ఉంటాయండి. Single cut, 2 cut, 3 meters, 2 meters ఇలా మల్టీ మిక్స్ అనమాట కట్ కాన్సెప్ట్లోని.
టైలర్స్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాము, లేదా కొత్తగా నేర్చుకొని పెడదాం అనుకుంటున్నాము అనుకునే వాళ్ళకి the best shop అండి నిజంగా. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్స్ అనమాట. చక్కగా ఇవన్నీ మీరు ఏంటంటే డిజైనర్ బ్లౌజెస్లా కానీ, సో స్ట్రైట్ కట్ టాప్స్ అట్లా ఏమైనా స్టిచ్ చేసి మీరు సేల్ చేయడానికి కూడా బాగుంటుంది అనమాట. డిఫరెంట్గా తక్కువ బడ్జెట్లో మీరు డిజైన్ చేయొచ్చు. సో మంచి మార్జిన్ కూడా మీరు పెట్టుకోవచ్చు, ఎందుకంటే మీరే స్టిచ్ చేసి సేల్ చేస్తారు కాబట్టి హ్యాపీగా మీకు బాగుంటుంది. ఇదిగో చూడండి, ఒక దాని మించి ఒకటి సర్కిల్స్ డిజైన్లో మళ్ళీ మీకు అవుట్లైన్ అది కూడా మనకి డబల్ కలర్లో వస్తుంది, డిఫరెంట్గా అయితే ఉంది. వన్ మోర్ అండి, మళ్ళీ ఇంకొకటి బాగున్నాయి. బార్డర్స్ కూడా ఏంటంటే గ్యాప్ బార్డర్స్ అని ఇగో ఇట్లా బాక్సెస్ డిజైన్లో, ఇగో మ్యాంగో బుట్టి leaf design, so all over ఏమో మళ్ళీ మనకి లీఫ్ డిజైన్ స్టైల్ ఇలా డిఫరెంట్గా వస్తున్నాయి. అదిగో బాగుంది. లైట్ అండ్ డార్క్ షేడ్ ఇచ్చి చిన్న బాందిని డాట్స్, మళ్ళీ బార్డర్ ఎల్లో కలర్ హల్దీ స్పెషల్స్కి దానికి ఓనీలా కూడా ప్యాచ్ చేయొచ్చు. ఇందాకలా ఒక కలర్ చూసాము, మళ్ళీ అక్కడ ఉంది. అండ్ ఇది ఒక కలర్. ఇదంతా వివింగ్, ఆ లైన్స్ ఉన్నాయి కదా అదంతా కూడా మళ్ళీ థ్రెడ్ అన్నమాట, వివింగ్ వస్తుంది. ఇది మళ్ళీ బోర్డర్ మీకు మారుతుంది, డిజైన్ కూడా సర్కిల్లో ఇంకా డబల్ మీనాకరి స్టైల్ వస్తుంది. ఇదిగో ఇది చూడండి ఇంకొకటి బాగుంది, షేడెడ్ డిఫరెంట్గా వచ్చింది డిజైన్. ఇది బ్యాక్గ్రౌండ్ ఇది మళ్ళీ లైన్స్ వచ్చి, సో దీని మీద డిఫరెంట్గా లీఫ్ డిజైన్ విత్ కాంట్రాస్ట్ ఇచ్చేయండి. ఫుల్ హెవీగా ఎంత బాగుందో బాందిని డిజైన్ మొత్తం, మళ్ళీ బ్యాక్ సైడ్ లైన్స్ చాలా బాగుంది, డిఫరెంట్గా వస్తుంది. అసలు ఇంత తక్కువ బడ్జెట్లో భలే కలెక్షన్ తెలుసా. 3 మీటర్లు ఏకండి బిట్, మళ్ళీ ఇది ఫుల్ 3 మీటర్ బిట్, ఓన్లీ 50 రూపీస్. ఒక బిట్ ఇస్తారా, 2 బిట్లు ఇస్తారా అని కామెంట్స్ పెడుతున్నారు. ఎన్నైనా ఇస్తారండి. ఇవి 2 ఉన్నట్టున్నాయి కదా, అవి 2 బిట్స్ ఉన్నాయి.
అవును,
అంటే బార్డర్ డిజైన్ గుర్తులేదండి, జస్ట్ కలర్ బట్టి చెప్పాము. మళ్ళీ అవే పట్టుకొని అయితే ఎవరు అడగద్దు దయచేసి.
సింగిల్ అయినా ఇస్తాం.
అది సింగిల్స్ అయినా తీసుకోవచ్చు. లేదు చెప్పాను కదా, టైలర్ ఐడియా ఉన్న వాళ్ళకైతే సూపర్ కలెక్షన్ నిజంగా. ఇవి బండిల్కి ఎన్ని వస్తాయి? 60 60.
60. ఇదిగోండి బండి.
ఓకే, ఇవి ఇలా బండిల్స్ కూడా ఉన్నాయి, వేద్దాం ఆ డిజైన్స్ కూడా అయితే ఇక్కడ చూపిస్తాను చూడండి. అలా 60 ముక్కలు తీసుకుంటానన్నా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు.
కాస్ట్ ఒకటే మేడం,
ఒకటే కాస్ట్ 50 రూపాయలు.
50 రూపాయలు. మళ్ళీ దానికి కాస్ట్ ఏమి ఉండదు,
బార్గెన్ కూడా చెయ్యొద్దండి, ఎందుకంటే ఆల్రెడీ ఇచ్చేదే తక్కువ రేట్లో ఇస్తున్నారు అది.
తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నాం.
సో మళ్ళీ ఇన్ని తీసుకున్నాం అన్ని తీసుకున్నాం సార్ తగ్గించండి ఎప్పుడు తీసుకుంటాను డైలాగులు కొంచెం అదే పాసిబిలిటీ అంటే వాళ్ళు తగ్గించి వేసేస్తారండి.
అలుగుతారు కూడా,
ఇంకా ఇచ్చిన ప్రైస్కి మళ్ళీ కష్టం అన్నమాట.
మళ్ళీ అలుగుతారు.
ఓకే, అలాగైతే ఏం చేయలేము.
అవి కూడా ఉన్నాయి. ఎందుకని సార్ ఎవరు మీరు, మాకు వద్దులేండి అయితే అని అలుగుతారు.
మరి దానికి మనం ఏం చేయలేము, ఎందుకంటే చూడండి ఎంత హెవీ డిజైన్స్.
ఈ స్టైల్‌లో ఇందాకల ఒకటి చూసాము. ఇప్పుడు ఒకటి బావుంది.
గ్రీన్ ఒకటి చూసాము, బ్లూ
ఆ! ఓకే. అదిగో. సో, డిఫరెంట్ కలర్స్ అన్నమాట. అంటే బండిల్స్ వాళ్ళకి అట్లా పేర్ చేసి ఇచ్చేస్తారు.
చూసాము, బాగుంది.
మళ్ళీ సెపరేట్ చేయడం ఇంకా అలా ఉండదన్నమాట. సో, అందుకే ఇంక అన్నీ ఒకటే.
మీ సెలక్షన్ కూడా చేసుకోం, బండిల్ టు బండిల్ తెచ్చేయడమే.
ఓకే. కానీ ఆ బంపర్ ఆఫర్ మీకిస్తున్నా. చక్కగా సెలెక్ట్ చేసి ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చనమాట.
మీరే చుట్టాలు, ఆహా వాళ్ళే చుట్టాలు మనకి.
అన్నీ ఇక్కడే అయిపోతది అదే ఇంకా. హుహు. చూడండి అదిగో. సో, లేట్ చేయకండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్‌గా వచ్చైతే మీరు పింగ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఎన్ని బిట్స్ అయినా ఇస్తారు. ప్రాబ్లమ్ ఏమీ లేదు. డైరెక్ట్‌గా కావాలంటే షాప్‌కొచ్చేయండి. లేదు అంటే ఒక 10 అంతకన్నా ఎక్కువ తీసుకుంటా ఏముందండి, ఒక ఇద్దరు కలిసారంటే ఎంతసేపు చాలా ఫాస్ట్‌గా తీసేసుకోవచ్చనమాట. ప్రాబ్లమే ఉండదు. ఫ్రెండ్స్ గానీ, సో, ఇట్లా నైబర్స్ ఎవరైనా సరే, కజిన్స్ గానీ, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ నచ్చుతది కదా! సో, అట్లా పేర్ చేసుకున్నా కూడా మీరు సెట్ వైస్ మీరు అన్నీ ఒకేసారి పింగ్ చేసుకోవచ్చు. ప్రాబ్లమ్ లేకుండా. అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నారు. హెవీ ప్రైస్ అయితే లేదు కాబట్టి సో, ఎలాగైనా సరే మీరు హ్యాపీగా పింగ్ చేసుకోవచ్చు.
డోలా ప్యాకెట్లు చిలక పచ్చ మీద.
డ్రేప్ ఇస్తున్నారు కదండీ! కలెక్షన్ అయితే చాలా బాగుంది. మంచి ఇదిగో బ్లాక్ మీద కూడా అయితే ఇస్తున్నారు. సో, ఇట్లా అన్ని కలర్స్ ఉంటాయన్నమాట. ఇంక 1, 2 కాదు అన్ని రంగుల్లో లైట్, డార్క్, మిక్స్డ్‌లో, షేడెడ్‌లో సో, చాలా కలెక్షన్ అయితే తెస్తారు ఎప్పుడు కూడాని. సో, మంచి కలెక్షన్స్.
చూడండి క్లాత్ మ్యాష్ మిల్లర్
ఓకే. మ్యాష్ అదిగో మెన్షన్ చేయడానికి భయమేస్తుంది. మళ్ళీ ఇంకా అదే బిట్ అడుగుతారు ఇప్పుడు.
ఊత అంటే ఇది కూడా బాగుంది.
అందుకోసమని అదిగో అది చూసుకోవచ్చు.
కాటన్ ఫీల్ పట్టుకోండి, ఫీల్ పట్టుకోండి.
బావుంది. అదే తెలుస్తుంది ఫ్యాబ్రిక్ టచ్ అసలు మీరు వేస్తున్నప్పుడే దీన్ని బట్టి కూడా ఫ్యాబ్రిక్ అర్థమైతదండి. ఇదిగో ఇంకా
మన కస్టమర్లు పార్సిల్ వచ్చిందా కంగారు కంగారు పడతారు.
ఏం లేదు ఎళ్ళిపోద్ది.
వచ్చిన తర్వాత సార్ క్వాలిటీ చాలా బాగుంది సార్
ఆ! <laughs> అంటే కొంచెం గాబరా అన్నమాట. మళ్ళీ వస్తదా?
గాబరా.
అలా ఏం లేదు.
అదొకటి ఏంటంటే నేను సింగిల్ పర్సన్ కదా, మొత్తం చేయాలంటే చేయలేకపోతున్నా.
చక్కగా వస్తాయి. ఓకే. సో
సార్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది సార్, టూ గుడ్ సార్ అని ఒక కామెంట్ పెట్టి ఓకే అమ్మా thanks అమ్మా.
హ్మ్. <chuckles> వస్తాయండి ఇప్పుడు. మంచిగా చక్కగా పంపిస్తారు. కానీ కొంచెం అటు ఇటు అయితదన్నమాట.
ఇదిగోండి ఆ బండిలు జమ్మికుంట ఎక్కడ తెలంగాణ, 2 రోజులు అయింది వాళ్ళ సర్వర్ పనిచేయట్లేదు తెలంగాణ వాళ్ళది.
ఒక్కరు అయ్యేసరికి ఓకే. అక్కడికి వెళ్ళాలి. ఆహా! అగో వస్తదండి. మీ పార్సెల్ రెడీగా ఉంది. సో, వాళ్ళు అంటే కొరియర్ నుంచి సర్వర్ స్టార్ట్ అవ్వగానే మీకైతే వాళ్ళు కొరియర్ చేసేస్తారనమాట.
సర్వర్ పనిచేయట్లేదు. పాపం మా పొద్దున మేడం ఫోన్ చేసింది, పంపించారా అండి అంటే మేడం వాళ్ళ సర్వర్ పనిచేయట్లేదు మేడం, లేకపోతే ఏం చేసేవాడిని అన్న.
ఓకే. ఆహా! వావ్!
ఏముంది పాపం బుక్ చేసుకుంటుంది, పంపించండి సార్ అంటది.
హ్మ్.
ఏముంది
కొత్త వాళ్ళైతే గాబరా అయిపోతారు. ఏం అవసరం లేదండి. అన్నీ మీకొస్తాయి. సో, కొంచెం అంటే టైమ్ తీసుకోవచ్చు ఒక్కొక్కసారి. కొన్నిసార్లయితే ఫాస్ట్‌గానే వస్తాయి. ఇప్పుడు వర్షాల వల్ల కొంచెం అటు ఇటు అవ్వడం, సో, ఒక్కరే ఉండడం. దట్ ఇప్పుడు అన్ని రూల్స్ మారుతున్నాయండి. మళ్ళీ ప్రాసెస్ కొంచెం మారుతూ ఉండడం వల్ల లేట్ అయితున్నాయి.
సో, అవన్నీ ఒకసారి సెట్ అయ్యాయంటే ఆటోమేటిక్‌గా మొత్తం కూడా మీకు మళ్ళీ ఫాస్ట్‌గా వస్తాయి. ఇదసలు భలే ఉంది కదా! ఈ క్రీమ్‌కి ఇలా వచ్చింది.
ఆరెంజ్
మళ్ళీ ఇగో అదే స్టైల్‌లోని చూడండి.
భలే ఉంది మేడం.
బాక్సెస్ డిజైన్ బావుంది. మళ్ళీ గ్రీన్ బాక్సెస్ మళ్ళీ ఇలాగా. ఇదేంటంటే ఒక 2, 3 కలర్స్‌కి వేర్ చేసుకోవచ్చు మీరు. ఓన్లీ బ్లౌజ్ అట్లా ఏదైనా డిజైన్ చేసినా బావుంది.
ఓనీలకి చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
బావుంటుంది ఇది. చక్కగా మల్టీ కలర్స్ బావుంది.
నచ్చితే తీసుకెళ్ళండి. ఇప్పుడు ఇతర సాయి గారు ఇది పక్కన పెట్టిన నా వల్ల కాదు, అది
చెప్పలేము. మరి వీడియో మమ్మీ వాళ్ళు చూడాలి. తర్వాత అడగాలి. ఈ లోపేమో సోల్డ్ ఔట్ కలెక్షను.
అయిపోయింది, ఉండదు. ఆ రోజు కూడా మొన్న ఇది పెట్టారు, నా వల్ల కాలే ఆ రోజు.
అదే అయిపోయి. సో, అందుకే అండి ఫాస్ట్‌గా అయితాయన్నమాట. తక్కువ బడ్జెట్ కదా! నేను కూడా చాలా అడుగుతుంటానండి వీడియో పోస్ట్ చేసిన తర్వాత చూసి. ఇక్కడ పెట్టేస్తుంటాను గబగబా అయిపోతది ఫాస్ట్. తర్వాత ఇంటికెళ్ళి ఆలోచించి పెట్టేలోపు మళ్ళీ అది సోల్డ్ ఔట్ మేడం అని మెసేజ్ వస్తదనమాట. అది కూడా ఎప్పుడు మళ్ళీ కస్టమర్స్ ఉంటారు కాబట్టి కొంచెం లేట్ రిప్లైస్ వస్తాయి.
కొంచెం లేటుగానే ఇస్తాం రిప్లై, తప్పదు.
హ్మ్. <chuckles> లేట్‌గా వస్తాయి మాకు. మీకైతే కొంచెం ఫాస్ట్‌గా ఇస్తారనమాట replies.
Bundle to bundle కావాలన్నా కూడా ready.
Okay. So, bundle stock అయితే తీసుకొచ్చారండి. నిజంగా చెప్పాను కదా! ఇది మ్యాష్‌మిలోనే మళ్ళా.
అన్నీ ఉంటాయి, వద్దు మేడం అలా చెప్పకండి.
అదే ఉన్నాయి. అదే అందుకనే. సో, అయినా ఏదైనా హైలైట్ అయితే ఉన్నాయండి. ఏవి ఎన్నైనా తీసుకోండి. ఒక్కొక్కటి రూ. 50. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో, మొత్తం ఏంటంటే మీకు 3 మీటర్ ఏకండి బిట్ అనమాట. ఇలాగ ఇంకొకటే బిట్ వస్తది. మళ్ళీ ఇందులో కటింగ్స్ అలాగే ఏమి ఉండదు కాబట్టి హ్యాపీగా ఓణీలకి కానీ, ఫ్రాక్స్, టాప్స్ అలా దేనికైనా డిజైన్ చేసుకోండి. రిపీట్ అయితే లేవు. ఏవి 2 లేవు. ముందే చెప్పేస్తున్నాను. అది కూడా వినండి. సో, ఏది రిపీటెడ్ డిజైన్స్ లేవు. అన్నీ సింగిల్సే ఉన్నాయి.
రిపీట్ అనేది వద్దు అసలు.
కలర్సే ఉన్నాయి కాబట్టి హ్యాపీగా ఇలా తీసేసుకోండి. నచ్చినవి, మెచ్చినవి. కొంచెం ఫాస్ట్‌గానే ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి, టైలర్స్‌కి కూడా the best collection అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇస్తున్నారు. సో, కావాలంటే డైరెక్ట్ రండి. లేదు అంటే వీడియో కాల్ చేయండి. 10 అంతకన్నా అంటే బల్క్‌లో తీసుకుంటాననే వాళ్ళే దయచేసి వీడియో కాల్ చేయండి. ఎందుకంటే ఈలోపు వాట్సాప్‌లో ఫోటోస్ పెట్టే వాళ్ళకి పాపం రిప్లైస్ ఇవ్వడం కష్టం అయిపోతుంది. సో, అర్థం చేసుకోండి. నెగెటివ్‌గా ఏం కాదు. అందరికీ కూడా కలెక్షన్ వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ అయితేనే కదా మీకు నేను నెక్స్ట్ కలెక్షన్ అనేది షేర్ చేస్తాను. సో, వాళ్ళు కూడా ప్రతిదీ సేల్ అయిపోవడానికి మంచి మంచి కలెక్షన్స్ అయితే పింక్ చేసి తీసుకొస్తారనమాట. అండ్ ఈ రోజు అయితే చూసారు కదా కలెక్షన్ నిజంగా చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇలా వేవ్స్ డిజైన్ కానీ దేనికి అదే, ఇంకా అంటే మనకి ఏది వస్తే అదే. ఇగో ఇంకా ఇట్లా బండిల్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ఫుల్ 3 మీటర్ బిట్స్ అండి. ఓన్లీ రూ. 50. ఇదిగో ఇది కూడా 3 మీటర్ బిట్స్ చూస్తున్నారా? 60 ముక్కలు ఉన్నాయి. 60 60 డిజైన్, ప్రాబ్లం ఏం లేదు. చక్కగా ఇలా కావాలన్నా తీసుకోండి. ఎవరు ఎన్ని ఎలా కొనుక్కున్నా రూ. 50 అండి. ఒక్కొక్కటి 50. షిప్పింగ్ అయితే అదనం. క్లియర్గా చెప్తున్నానండి, దయచేసి వినండి. ఎందుకంటే మొన్న ఒకరు కాల్ చేశారు, షిప్పింగ్ చెప్పలేదు మేడం అని. మీరు వినకపోయి ఉంటారండి. షిప్పింగ్ దేనికైనా సరే ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు వేసే మార్జిన్ చాలా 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 తక్కువ మార్జిన్తో అయితే మనకు వస్తాయి ఈ కలెక్షన్స్ అనేది. సో షిప్పింగ్ అనేది ఎక్స్ట్రానే ఉంటుంది. హోల్సేల్ ఆర్ రీటైల్ ఎవరికైనా అదనంగా ఉంటుంది. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలిసి నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.